మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ నవంబర్ రెండో తారీఖు నుంచి నవంబర్ ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ యొక్క నవంబర్ మాసం మొదటి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది ఇప్పుడు చూద్దాం మనం. సో దీనిలో మనం చూసినట్టయితే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే నవంబర్ మూడో తారీఖు నుంచి సోమవారం నుంచి కూడా శుక్రుడు తులారాశిలోకి మారుతున్నారు. ఆయన ఓన్ హౌస్లోకి, స్వక్షేత్రంలోకి శుక్రుని యొక్క సంచారం మొదలవుతూ ఉంది. అలాగే గురుడి యొక్క అతిచారం, గురుడి యొక్క అతిచారం కూడా జరుగుతుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం గురుడి యొక్క అతిచారం గురించి. ఇక కుజబుధుల యొక్క యుతి, ఇక్కడ కుజుడు స్వక్షేత్రంలో ఉన్నారు కానీ బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం. సో ఇది కొంతవరకు మనకి గ్రహయుద్ధం కింద బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం, అది ఏ రాశి వాళ్ళకి ఏ స్థానం మీద ఎలాంటి ఇంపాక్ట్ ప్రభావం చూపిస్తుంది అనేది మనం తెలుసుకుందాం. సో అలాగే గురుడు కర్కాటక రాశిలో, ఇక సింహరాశిలో కేతువు, శుక్రుడు స్వక్షేత్రంలో తులారాశిలో, నీచ రాశిలో రవి, అలాగే కుజుడు స్వక్షేత్రంలో వృశ్చిక రాశిలో, బుధుడు శత్రుక్షేత్రంలో వృశ్చిక రాశిలో ఉన్నారు. కుంభరాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీన రాశిలో వక్రించి శని యొక్క సంచారం కూడా జరుగుతుంది. సో ఈ విధమైన గ్రహస్థితి, చంద్రుని యొక్క గమనం మనం చూస్తే కనుక కుంభం, మీనం, మేషం, వృషభం ఈ నాలుగు రాశుల మీదుగా ఇక్కడ మనకి చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో చంద్రుడి యొక్క సంచారం ఈ యొక్క గ్రహ గోచారాల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. ఇప్పుడు కుంభరాశి వారికి సంబంధించి చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించి చూస్తే కనుక వీళ్ళకి భాగ్యంలో శుక్రుడు, దశమంలో బుధుడు, రెండు గ్రహాల యొక్క అనుకూలత కుంభరాశి వారికి ఉంది. శుక్రుని యొక్క సంచారం ఈ వారం నుంచి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్గా మనం చెప్పుకోదగింది. యాక్చువల్గా శుక్ర భగవానుడి రాశికి సంబంధించి ఓన్ హౌస్లోకి after a long time one year తర్వాత ఓన్ హౌస్లోకి వచ్చి ఉన్నారు. ఏదైనా ఈ కుంభరాశికి ఆయన మంచి ఫ్రెండ్లీ ప్లానెట్, మంచి పవర్ఫుల్ ప్లానెట్ కాబట్టి ఓన్ హౌస్లో ఉంటాం. చాలా వరకు హైయర్ ఎడ్యుకేషన్ అండ్ మీ లైఫ్ గ్రోత్కి సంబంధించిన విషయాల్లో, కొంత ఫైనాన్షియల్ విషయాల్లో లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీకి సంబంధించి కూడా, అలాగే కొన్ని శుభకార్యాలకు మీరు అటెండ్ అవ్వటం కానీ, కొన్ని శుభకార్యాలకి సంబంధించిన విషయాల్లో కానీ ఈ శుక్రుడి యొక్క సంచారం చాలా బాగా మీకు ఉపకరిస్తుంది. అలాగే ఇక్కడ దశమంలో బుధుడి యొక్క సంచారం కూడా జరుగుతూ ఉంది. జనరల్గా ఈ రాశికి బుధుడి యొక్క సంచారం కూడా దిగ్బలంలో దశమ స్థానంలో బాగానే ఉంటుంది. ఒకటి రెండు మూడు నాలుగు అంటే రాశి నుంచే చంద్రుని యొక్క సంచారం ఉంది. ఒకటి రెండు మూడు నాలుగు స్థానాల మీదుగా ఆదివారం, బుధ, గురు మూడు రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి మంచి అనుకూలమైన ఫలితాలు మనకు కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే కుంభరాశి వాళ్ళకి సంబంధించి రాశి నుంచి చంద్రుని యొక్క సంచారం ఉందో, సో ఈ రాశి నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండడం మెయిన్గా రాశిలో ఆల్రెడీ రాహు ఉన్నారు, చంద్రుడు కూడా ఉన్నారు. ఆ రాశ్యాధిపతి ఏలినాటి శని వక్రంలో ఉన్నారు. కాబట్టి ఆరోగ్య పరిస్థితులకి సంబంధించిన విషయాల మీద కొంచెం మీరు జాగ్రత్త తీసుకుంటూ ఉంటాం, కరెక్ట్గా ట్యూన్ చేసుకుంటూ ఉండడం ఆరోగ్యానికి సంబంధించిన విషయాలని చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడైతే ఇక్కడ ఈ రాశికి శని కూడా రిట్రగ్రేషన్లో ఉన్నారో, రాశిలో రాహు ఉన్నారో, తెలియని ఒక రకమైన అన్ఈజీనెస్ లాగా లేదా అన్కంఫర్ట్ లాగా మన బాడీకి సంబంధించి కనిపిస్తూ ఉంది హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే కొన్ని కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలు సో మన మన గురించి, సో ఇప్పటిదాకా ఎదుటోళ్ళ గురించి బతికాం, ఇప్పుడు మన గురించి బతుకుదాం అన్న విధంగా ఇక్కడ కుంభరాశి వాళ్ళకి కొన్ని ఆలోచనలు అనేవి వారం ప్రారంభం కలుగుతూ ఉన్నాయి. సోమ మంగళవారాల్లో మనం చూస్తే కనుక ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఫ్యామిలీ పరమైన విషయాల్లోనూ ఫైనాన్షియల్ పరమైన విషయాల్లోనూ, ఫైనాన్షియల్గా అయితే కొంచెం ధనపరంగా కొంచెం ఎక్సీడెడ్గా కొంచెం ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగా ఉండే ఆస్కారాలు, ఆరోగ్యపరంగా మూడు నాలుగు తేదీల్లో కూడా కొంచెం న్యూట్రలైజ్డ్గా చూసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాశికి గురుడి యొక్క అతిచారం, మొన్నటి వరకు పంచమంలో ఉన్నారు గురుడు, పదమూడు నెలలు ఉండాలి, ఐదు నెలల్లోనే మళ్ళీ ఇక్కడ షష్టమ స్థానంలోకి వచ్చేసారు. గురుబలం కూడా తగ్గింది. సో గురుబలం తగ్గిందనేమి అంత ఇబ్బంది పడక్కర్లా. కుంభరాశి వాళ్ళకి గురుబలం తగ్గినప్పటికీ కూడా ఉచ్చస్థితిలో ఉండటం వల్ల కొంతవరకు లోన్స్ రీత్యానో అప్పుల రీత్యానో వీళ్ళకి కొంచెం డబ్బులు అందటం, దాని ద్వారా ఆర్థిక పరంగా వీళ్ళకున్న ఇబ్బందుల్ని దాటడం కనిపిస్తుంది. కానీ అప్పులు దొరికే కదా అని కాదు, తీర్చే మనం దా దానికి తగ్గట్టుగా కూడా మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి. బుధ గురువారాల్లో చూస్తే తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, అలాగే చంద్రుడు తృతీయంలో యోగిస్తారు. ఆ రాశ్యాధిపతి కుజుడు ఇక్కడ దశమ స్థానంలో ఉన్నారు. వర్క్ విషయంలో చాలా విల్ పవర్తో చాలా మొండిగా చాలా ముందుకెళ్తుంటారు, చాలా ఎఫర్ట్ పెడతా ఉంటారు. వర్క్కి సంబంధించి ఎంత కష్టాన్నైనా సరే అధిగమించడానికి, ఎంత కష్టాన్నైనా చేయడానికి ఈ రాశి వాళ్ళు ఫుల్ ప్రిపేర్ అయిపోయి ఉంటారు. ఇంకా అలాగే అక్కడ కుజుడు ఒకటే కాదు, బుధుడు కూడా ఉన్నాడు కుంభరాశికి.
సో బుధుడు కూడా అక్కడ ఉండటం మెయిన్గా ఏంటంటే ఆరోగ్య పరిస్థితుల రీత్యా కొన్ని కొన్నిసార్లు వీళ్ళకి అనుకూలించకపోవడంలో వర్క్ చేయలేకపోవటం కానీ, ఉద్యోగంలో మీరు చేసిన పనికి అనవసరంగా వేలెత్తి చూపించడం కానీ, దానికి సంబంధించిన విషయాల్లో మీరు ఏదైతే మీరు చేసిన పనిని లోపాలు ఎతకటం కానీ ఇలాంటివి ఎక్కువగా చూపించటం వల్ల దశమ స్థానం ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెం ఫై ఫైటింగ్ ఎన్విరాన్మెంట్లా ఉంటుంది. ఈ బుధ కుజుల యొక్క యుతి సంతానపరమైన విషయాల రీత్యాను కొన్ని ఆరోగ్యపరమైన విషయాల రీత్యా కూడా మీ ప్రొఫెషనల్ ఫ్రంట్లో కొంచెం ఇబ్బందిని క్రియేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి శత్రుక్షేత్రంలో బుధుడు ఉండటం, కుజ బుధులకి గ్రహయుద్ధం పట్టడం. కాబట్టి ఇక్కడ మీకు మీ యొక్క ప్రొఫెషనల్ అట్మాస్ఫియర్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా మీరు ముందుకు వెళ్ళడానికి ట్రై ట్రై చేయాల్సిన అవసరం కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలాగే శుక్ర శనివారాలు చూస్తే అర్ధాష్టమంలో చంద్రుని యొక్క సంచారం, చంద్రుడు అర్ధాష్టమంలో ఉన్నారు ఇక్కడ. అలాగే ఆ రాశ్యాధిపతి శుక్రుడు కూడా ఓన్ హౌస్లో ఉన్నారు. సో ఏదైనా శుక్రుడు ఓన్ హౌస్లో ఉన్నారు కాబట్టి కొంతవరకు వీళ్ళకి చాలా వరకు కొంత హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి, ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించి, ఫాదర్ సపోర్ట్కి సంబంధించిన విషయాలు కొంచెం ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మెయిన్గా ఈ రాశికి రవి నీచపడి కూడా అక్కడ ఉన్నారు. రవి నీచపడటం కూడా కొన్ని కొన్నిసార్లు మీ పార్ట్నర్స్ త్రూ మీరు ఊహించిన సక్సెస్ ఇక్కడ రవి నీచులో పడి భాగ్యస్థానంలో ఉండటం వల్ల సో ఇక్కడ వ్యాపార రీత్యా కానీ మీ పార్ట్నర్ యొక్క ప్రొఫెషనల్ మ్యాటర్స్ కానీ కొంచెం కొంచెం మనకి ఏంటంటే ఈ సమయంలో కొంచెం బిట్ వీక్గా ఉన్నాయి అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది జనరల్గా. సో కాబట్టి ఇక్కడ రవి శుక్రుల యొక్క యుతి, శుక్రుడు కూడా భాగ్యస్థానంలో ఉండటం న్యూట్రలైజ్ చేస్తాడు ఈ రిజల్ట్స్. కానీ రవి యొక్క సంచారం కూడా ఇక్కడ ఉండటం వల్ల వ్యాపారంలో వచ్చే కొంచెం వీక్నెస్, వ్యాపారంలో ఉన్న కొంత డల్నెస్ వల్ల అనవసరంగా మనం వ్యాపారం ఈ సమయంలో అంత ఫ్లోగా లేకపోవడం వల్ల మనం ఇంకా డబ్బులు ఎక్కువ వెచ్చించి ఖర్చు పెట్టి నడపాల్సి వచ్చే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అంటే కుంభరాశికి మెయిన్గా ద్వితీయంలో ఉన్న శనికి వాక్స్థానంలోనే ఉన్నారు కాబట్టి నీలాంజన సమాభాసం చదువుకోవటం, శని నవగ్రహ శాంతి మంత్రం చదువుకుంటూ ముందుకెళ్ళడం చాలా మంచిది. భాగ్యంలో కూడా గురుడు ఉన్నాడు కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఇక్కడ షష్టమ స్థానంలో కూడా గురుడు ఉన్నాడు కాబట్టి గురుబలం తగ్గింది కాబట్టి దేవానాంచ ఋషీనాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం కూడా చదువుకోవటం ఈ రాశికి చాలా మంచిదిగా చెప్పబడుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.